చూడండి, ఇంకొక లంగా చిన్న పాపకు, చిన్న బేబీకి ఇది చూడండి. ఇది 10 ఇయర్స్ దాకా ఉంటుంది పాప. ఆ పాపకు కూడా కుట్టాము చూడండి. ఇలా ఇలా ట్యాజులు పెట్టేసాము చూడండి.
ట్యాసులు చూడండి మంచిగా
ఇలా వచ్చేసింది. చాలా క్యూట్గా ఉంది, ముద్దు ముద్దుగా ఉంది నాకైతే.
లంగాకు లేస్ కూడా.
లేస్ కూడా అన్నిటికీ వాళ్ళు 3 లంగా కుట్టించుకున్నారు. 3 లంగా కూడా వాళ్ళు లేస్ వేయమన్నారు, లేస్ వేసేసాము చూడండి. ఇలా ఐరన్ ఫిల్స్ పెట్టి ఇలా కుట్టమన్నారు చూడండి. ట్యాజులు కూడా ఇలా ఉన్నాయి చూడండి.
ఈరోజు ఈవినింగే తీసుకెళ్తారు. ఇంకా
ఎక్కువ టైమే లేదు, నైట్ ఇచ్చారు. ఈరోజు తీసుకెళ్తామని చెప్పేస్తే
ఫంక్షన్కి వెళ్ళాలంట వాళ్ళు.
చూడండి వాళ్ళకి ఏంటో ఫంక్షన్లు ఉన్నాయంట, అలా అని చెప్పేసి కుట్టమన్నారు. ఇలా కుట్టాను చూడండి.
దీని క్రాప్ టాప్ వాళ్ళే తీసుకొచ్చుకున్నారంట.
వాళ్ళ క్రాప్ టాప్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఇప్పుడు టైం లేకపోతే మేము కుట్టుకుంటా, కుట్టినవి ఉన్నాయా వేసుకుంటాంలే అన్నారు ఇప్పుడైతే. అట్లా అనేసి 3 లంగాల స్టిచ్చింగ్ చేసాము చూడండి.
చూడు, లేస్ కింద గోల్డ్ కలర్, లోపల వచ్చేసి లైనింగ్ వచ్చేసి బిల్ట్ కూడా వేసారు కదా కింద, పాప పెరుగుద్ది కదా.
బిల్ట్ కూడా వేసాను. చిన్న పాప కదా, హెవీగా చాలా మిగిలింది, దానివల్ల అన్నట్టు ఉంచాము చూడండి. ఇలా వచ్చేసి
లైనింగ్ ఉందా ఇక్కడ?
చూడండి, ఇలా ఉంటుంది చూడండి. ఏమ్మా రావా? చూడండి ఇలా ఉంది కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా నీట్గా కూడా అనిపిస్తుంది చూడండి. చూపిస్తుంది చూడండి, క్లియర్గా చూపిస్తుంది. కలర్ ఏం పెట్టలేదు, ఇలా వస్తుంది చూడండి.
ఇది రియల్ కలర్ బయట
చూడండి ఇలా వస్తుంది. 3 లంగాలు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి.
చూపియాలా?
చూడండి 3 లంగాలు ఇలా చేయించుకున్నారు
ఒక నిమిషం. గుమ్మడి చూడండి ఎంత లుక్ ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో.
చూడండి. 3 చూడండి, 3 ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చూడండి. 3 వాళ్ళ సిస్టర్స్ కంట, అక్క చెల్లెళ్ళ కంట చూడండి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఎవరైనా స్టిచ్చింగ్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ చేయండి. రేట్ ఎంత ఉంది ఏందనేది వేరు వేరు చెప్తా, కొరియర్ చేస్తాను.
ఆల్ ఇండియా కొరియర్ కూడా చేస్తాము. స్టిచ్చింగ్,
స్టిచ్చింగ్ శారీస్ అన్నీ ఉన్నాయి మన తానైతే అన్నీ ఉన్నాయి.
డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి.
స్టిచ్చింగ్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. చూడండి చూడండి, ఇలా వస్తుంది చూడండి.
చూపించు.
చూడండి, ఇట్లా వస్తుంది మూడు చూడండి. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి మరి, బాయ్.